ఏడో జత పోటీకి వస్తున్నాయి.
దున్నలేమని అంత లెక్క తోలలేమని చాలిస్తాం.
బాబా ఫ్లెక్సీలు కట్టుకున్నది అడ్వర్టైజ్మెంట్ కోసం, వాళ్ళు ప్రైజులు ఇచ్చి కట్టుకున్నారు. మీరు ముడ్డు కింద వేసి కూర్చోడానికి కదా పద్ధతి కూడా కాదు. మీరు అవి ముడ్డు కింద వేసి కూర్చుండడం పద్ధతి కాదు. ఎంతో విలువైనవి వాళ్ళకి అవి. అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాటి నాగేశ్వరరావు గారు పళ్ళు చెక్ చేస్తారు.
అరవై ఐదు నెంబర్కి నవ్య నెంబర్ పెట్టు, సెల్ నెంబర్ చెప్పాను.
కాయలు ఏరుకుంటున్నావు. మరి ఇక్కడ
ఈ నెంబర్కి అరవై ఐదు నెంబర్కి నవ్య నెంబర్ పెట్టాలి. చేయగలరా?
అర్థమైందా? చేసింది
తీసుకొని ఆడదామంటే కారణం
గౌరవనీయులు మాగంటి సుబ్బయ్య గారు
నోటెడ్ నవ్య నెంబర్ చెప్పానా?
రావటం లేదు సార్.
మాడుగుల వారిని
అదే ఎనభై ఎనిమిది
తెలుస్తుంది కదా సార్.
పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా
ఎనభై ఎనిమిది
ఎనభై ఎనిమిది ముప్పై తొంభై ఏడు ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై మూడు అంతే.
ఆహ్వానిస్తున్నాము.
వాయమ్మో, ఎనభై తొంభై ఏడు తొంభై ఏడు ఏం నాలుగు వేరా మంచి చూడా. ముప్పై ఒకటి
బాబా వెనకమాల ఇతరులు ఎవరు రావద్దు. ఆ జతకు సంబంధించిన వారు ఆహ్వానితులు, బహుమతి దాతలు, వారు తప్ప ఇతరులు ఎవరు రావద్దు కోర్టులోకి.
ఇరవై ఎనిమిది ఆయన చేశాను. ముప్పై ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై మూడు.
ఓకే.
ఏం పులిగింది చెప్తున్నా? ఏంటి నేను చెబుతా.
మాగంటి సుబ్బయ్య గారిని ఈ జత ఎత్తుకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పోటీ పోటీ పోయా.
వేదా సీడ్స్ వారు మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. స్టాల్ ఏర్పాటు చేసి ఆ సదుపాయాన్ని వినియోగించుకోవాలి. సిఐ సీడ్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారు. పద్మజ సీడ్స్ వారు స్టాల్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇండోఫిల్ వారు కూడా స్టాల్ ఏర్పాటు చేశారు.
కింద ముడ్డి పెట్టు, కింద ముడ్డి పెట్టు. ఏం చేస్తావు? జరిగితే ఆడనే వెయ్యి డమ్మినాయి
హలో
ఏ కొండ
బాబాయ్, కొద్దిగా మైకు దగ్గర పెట్టుకుని మాట్లాడు, సౌండ్ రావట్లేదు అందుకని.
ఆ మధ్యలోనే నిలుచుద్దిగా. ఎయ్ ఏ ఆడనే జరిగిన కాడి. ఏ ఆడేసి నువ్వు మరి ఆయన ఆడ జరగాలి. ఆడెందుకు సర్లే కానీ ఇప్పుడు కానరాట్లే, కానరాట్లేలే.
మాగంటి సుబ్బయ్య గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నాలుగు అట్లా పడ్డా. ఏ ఆడనే ఆహా జరిగింది కాడి మళ్ళీ పోతే కాడు కాలు కాడు చాలు.
మల్లయ్య గారిని, మాగంటి సుబ్బారావు గారిని, మాగంటి సుబ్బయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే, హలో హలో
దాని రాని పొడి పెట్టనా?
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా ఎంకే ఎంబుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి వారి జత రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గురు గురు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. తొమ్మిదవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ మస్తాన్ గారు యద్దనపూడి, గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే విన్నారెడ్డి గారు, గాదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మట్టంపల్లి వారి జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఆరు పళ్ల విభాగానికి ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం తొమ్మిది గంటలకు నాలుగు పళ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, రేపు పది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలండి, కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ యద్దనపూడి, బాపట్ల జిల్లా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మఠంపల్లి, సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాస్ట్ టైం
ఎన్కేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు మస్తాన్ గారు యద్దనపూడి
రాత్రి ఆరు ఎనిమిదింటికి ఆగిపోతుంది.
గాజే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాజే ఆశయ రెడ్డి గారు సుమన్వయ రెడ్డి గారు మఠంపల్లి
రేపు అయ్యి ఫైనల్. ఇవన్నీ చిన్న జాత, ఇవన్నీ
బయలుదేరి రావాలండి మీ జత.
ఫస్ట్ అయిపోయినాయి. రేపు లాస్ట్,
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రేపు ఇంకా చిన్న బండాలు ఉన్నాయి, అటు ఇటు ఉంటాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఫస్ట్ అయిపోయింది నెక్స్ట్ అయ్యంతా అయ్యి ఒక యాభై అడుగులు ముప్పై అడుగులే లాగేది ఫస్ట్. ఒక స్టెప్ స్టెప్ లాగుతుంటాయి. ముప్పై అడుగులు యాభై అడుగులు లాగి ఇచ్చుకుంటే లాగి ఉంటాయి.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
సెంటర్లో బండ
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పట్టు బాగానే వేస్తుంది. అసలు మెలకేసినప్పుడు ఆమె బాధ మనకు తెలవలేదు. వాడు దమ్ము అయిపోతేనే దమ్ము అయిపోతేనే
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
రెండో స్థానాన్ని సమానంగా ఉంటున్నాయి ఊరికి. ఫస్ట్
నాలుగు నిమిషములు ఉన్నది.
ఖరీదు వచ్చింది ఇప్పుడు వస్తాయా మళ్ళీ?
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు చూపిస్తారు ఇంకా.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి, మూడు నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన వస్తే పోతే
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అసలు ఆపర్లే.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు రెండు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పది సెకండ్లు ఎంతసేపులే కానీ కొడితే కొడితే అయితే ఆగుతుంది, చెప్పలేంగా.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషమే ఉన్నది.
కాదు, ముప్పై సెకండ్లు అంటే తరిగిపోతా.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
దూరాన్ని లాగారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులు. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.